తెలిసేది ఫ్యాన్ కి. నేను పక్కా జగన్ పార్టీ. అది మా ఆయనైనా వదిలేస్తా, జగన్ అన్న మాత్రం నేను వదిలిపెట్టను. ఆ వదిలేస్తా, భర్త లేకపోయినా బతుకుతా, అన్నుంటే చాలు. అది.
ఎంత త్యాగమూర్తి అక్క నువ్వు. ఒక్కొక్కసారి ఇలాంటి వీడియోలు చూసినప్పుడు కళ్ళ నీళ్ళు దుఃఖం ఆగదన్నమాట, తన్నుకొచ్చేస్తూ ఉంటుంది. నిజంగా అభిమానం అంటే అలాగే ఉంటుంది, మామూలు అభిమానం కాదు, హార్డ్ కోర్ అభిమానం అన్నమాట. నిజంగా జగన్మోహన్ రెడ్డి కోసం భర్తను కూడా వదిలేస్తాను, నాకు భర్త లేకపోయినా పర్వాలేదు అనే డైలాగ్ విన్న తర్వాత కళ్ళ నీళ్ళు ఇంక తన్నుకొచ్చేస్తున్నా, నాకు బాధ ఆగట్లా. ఆ బాధ ఎలా వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లా, ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలని అర్థం కావట్లా. ఓ పని చేయండిరా, స్క్రిప్ట్ మార్చండిరా, మీకు దండం పెడతాం. ఏంటి జగన్మోహన్ రెడ్డి కోసం మొగుడిని వదిలేయడం ఏంటి, భర్త అవసరం లేదు అన్నం ఏంటి, జగన్ అన్న ఉంటే సరిపోద్ది అన్నం ఏంటి, ఏం దరిద్రం ఇది? పథకాల పేరుతో సంవత్సరానికి పదో పదిహేను వేలు ఎత్తే భర్తలు అవసరం లేదు. రే స్క్రిప్ట్ మార్చండిరా దయచేసి, ఇలా ఆడవాళ్ళు పరువు తీసేమాకంట్రా, ఇలా మహిళలు పరువు తీసేమాకండి, దండం పెడతాం మీకు. ఏమ్మ కళ్ళ నీళ్ళు కూడా వస్తుంది. ఎదురు పెదవాళ్ళారా, ఎప్పుడు ఒకటే స్క్రిప్ట్, అది ఎక్కడ స్క్రిప్ట్ నాకు అర్థం. చూస్తే నమ్మేలా ఉండాలా వద్దా? చూడడానికి నమ్మేలా కూడా ఉండాలా? పర్లేదు కొద్దిగా రీజనబుల్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని ఉండాలా. అంటే మహిళలను తక్కువ చేసి మాట్లాడడం కాదు కానీ మాట్లాడేటప్పుడు మాట్లాడిపించేటప్పుడు చూసి వాళ్ళు నవ్వుకుంటారా. ఒక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఉంటాడో, మహా అయితే ఇంకొక ఐదేళ్ళు ఉంటాడో ఉండడో తెలియదు. అధికారాలు ఇప్పుడు ఒకటే ఉండవు, శాశ్వతం కాదు. ఈ ఐదేళ్ళు ఒకరుంటే ఇంకొక ఐదేళ్ళు ఇంకొకరు ఉంటారు. దానికోసం కట్టుకున్న భర్తను వదిలేస్తాను అనే మహిళని నేనేం అనలేను. మీరేమన్నా అంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం పెట్టాలి. ఇంకా అట్లా తయారు చేశారు రాష్ట్రాన్ని. ఇంకా ఎన్ని దరిద్రాలు చూడాలో, ఇంకా యాభై రోజుల్లోనే ఇంకా ఎన్ని దరిద్రాలు చూడాలో, ఎన్ని దరిద్రాలు మాకు చూపిస్తారో. జగనన్న కోసం భర్త కూడా అవసరం లేదంట. అట్లా తయారయ్యారు జనాలు.